ఏటి మిగలలేదు, ఏటి రాదు.
ఆహా, ఆయిల్ వ్యాపారంలో కూడా ఎవరు ఏదైనా మంది ఎక్కువైతే మజ్జిగ పలచన అన్నట్టు.
నిమ్మగడ్డి ఉంది, నీళ్ళు తాగకుండా బెక్కేస్తాను బోర్లు.
మరి ఎండలు తెగ్గాస్తున్నాయి కదా.
బోర్లు బెక్కేస్తాను. మొత్తం అన్నీ అలాగే ఉన్నాయి. నిమ్మగడ్డి 1700, 1800 అయిపోవాలి మళ్ళీ.
ఆ.
మళ్ళీ అందరూ అనుకుంటారు, ఎవరు బాగా వేసేవారు అనుకుంటారు.
అవుద్ది అవుద్దిలే. ఇప్పుడు రేటు కలిస్తే ఒక రూపాయి వస్తే తంతు పడతాం లేతలే. అది నీకు కొత్తగా ఉడిచావు కాబట్టి నీకు ఇప్పుడు ఈ టర్న్కి నీకు అలా గడిచిపోద్ది. నీళ్ళు మటుకు ఒగ్గబాకు.
నీళ్ళు మరి వదలలే, మరి ఏం చేస్తాం అది ఇది.
ఏటగట్ట బాధ సాధలు పడి సొంత బోర్ అయితే
చాలుకోండి అంటే బెక్కేస్తాను బోర్లు.
అవును, మరి ఇది ఆదన్న తట్టుకుందిగా బోరు.
ఇదైతే.
మరి నీకు ఎన్ని రోజులు ఇస్తారు వాళ్ళు? మాకు పెట్టుకోవాలంటారు.
వాళ్ళు సరే, మరి ఇది ఎంత బేగ ఎండిపోయింది అలా తీర్థాలన్నా.
ఇప్పుడు వాళ్ళు ఇది కలుపుకుంటే తిప్పే దాంతో కొత్త గుడ్డు కాబట్టి సేమ్ బాగుంది. కాదని లేక కక్కలా ఇచ్చినా పైకి అలాగుండా అమ్మ. అండ్ నిమ్మగడ్డి, లెమన్ గ్రాస్, నిమ్మగడ్డి ఆయిల్, దీని నుంచి ఆయిల్ తీస్తారు. ఇదిగో గడ్డిది, ఇది కటింగ్ కోసారు, ఇది కటింగ్ కొయ్యాలి. స్ప్రింక్లర్తో నీళ్ళు పెడుతున్నారు. లెమన్ గ్రాస్, నిమ్మగడ్డి ఆయిల్.
హలో, ఎన్నా మంజి, ఎన్నా మంజి.